ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. పాత mangalagiri శ్రీ సీతారామ కోవెలలో సంక్రాంతిని పురస్కరించుకుని శ్రీ స్వామివార్ల పార్వేట ఉత్సవం వైభవంగా జరిగింది. గుంటూరుకు చెందిన సూర్యదేవర సుధీర్, సుధశ్రీ దంపతులు కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కోవెల మాజీ చైర్మన్ వాకా మంగారావు, శివాలయ మాజీ చైర్మన్ భోగి కోటేశ్వరరావు, మాజీ ధర్మకర్తలు కొల్లి బాబురావు, అద్దంకి వెంకటేశ్వరరావు, అధ్యక్షులు సీతారామానుజాచార్యులు, ఈవో జేవి నారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మార్గశిర మాసాన్ని పురస్కరించుకుని ధనుర్మాస మహోత్సవము, అలానే ముక్కోటి ఏకాదశి కూడా అత్యంత వైభవంగా జరిగింది. అలానే నిన్నటి రోజున భోగి రోజున గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం జరుపు జరుపుకున్నాము. అలానే ఇవాళ రోజున మకర సంక్రాంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం జరుపుకునేటట్టుగానే ఈ సంవత్సరం కూడా పారివేట ఉత్సవానికి స్వామి బయలుదేరుతున్నారు. ఈ ఉత్సవాన్ని నిర్వహించటం జరిగింది. అలానే మన యజమానులు కైంకర్యపరులు సుధీర్ గారు దంపతులు స్వామివారికి ఈ సంవత్సరం నుంచి ప్రతి ఏటా కూడా వారి కైంకర్యాన్ని అందజేస్తూ ఉంటారు.
ఈ సంక్రాంతి పండుగకు పారువేట ఉత్సవం ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అలాగే ఈ సంవత్సరం కూడా పారువేట ఉత్సవం ఈరోజు ప్రారంభోత్సవం అవుతున్నది. ఈ పారువేట ఉత్సవమునకు కైంకర్యులు పరులైన సూర్యదేవర సుధీర్ గారు ఈ యొక్క ఉత్సవానికి కైంకర్య పరులుగా కొనసాగుతున్నారు. ఈ యొక్క ఉత్సవం ఈ ఉత్సవం నిమిత్తం భక్తులందరూ పాల్గొని ప్రసాదాల వినియోగం కూడా జరుగుతున్నది.